నమస్తే అండి, welcome back to my channel M&N idea's world. Friends, ఈరోజు lemon rice ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. మీరు కనుక మేము చేసే ప్రాసెస్లో కనుక చేస్తే అండి చాలా పర్ఫెక్ట్గా చాలా టేస్టీగా వస్తుందండి. సో వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు ప్రాసెస్ అంతా అర్థమవుతుంది. ఓకే ఫ్రెండ్స్, మనం వీడియోలోకి వెళ్ళే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్, మీరు కనుక నా ఛానల్ని చూడడం ఇదే ఫస్ట్ టైం అయితే ప్లీజ్ ఫ్రెండ్స్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి అందులో ఆల్ అనే బటన్ మీద క్లిక్ చేయండి. నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. సో ఇంకా మనం లేట్ చేయకుండా ప్రాసెస్ చూసేద్దాము. ఇక్కడ నేను lemon rice cooker డబ్బా ఉంటుంది కదండి, ఆ డబ్బాతో ఒక డబ్బా తీసుకున్నాను అనమాట. సో ఒక డబ్బా rice కి ఆ సైజు నిమ్మకాయలు 2 నిమ్మకాయలు సరిపోతాయండి. అలా స్క్వీజ్ చేసి పక్కన పెట్టుకున్నా. అలాగే పోపు దినుసులు, అలాగే అల్లాన్ని తురుముకొని పెట్టుకున్నానండి. ఎండుమిర్చి, పచ్చిమిర్చి 2 తీసుకున్నాము. పచ్చిమిర్చిని అయితే ఇలా సెంటర్కి కట్ చేసుకోవాలండి. అలా కట్ చేసుకోవడం వల్ల పచ్చిమిర్చి కూడా చాలా టేస్టీగా ఉంటుందండి మనం పులిహోరలో తినేటప్పుడు. తర్వాత వేరుశనగ గుళ్ళు తీసుకున్నామండి ఒక 2 టేబుల్ స్పూన్స్. అలాగే క్యాష్యూస్ వచ్చేసరికి 1 టేబుల్ స్పూను. ఇవన్నీ కూడా ఇప్పుడు మనం పులిహోరలోకి కావాల్సినవండి. ముందుగా ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ హీట్ ఎక్కాక ఒక 4 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకుంటున్నామండి. ఆయిల్ హీట్ ఎక్కాక ఈ ముందుగా వేరుశనగ గుళ్ళు వేసేసుకోండి. మీడియం ఫ్లేమ్ పెట్టుకోండి. ఇవి కొంచెం ఫ్రై అవ్వాలండి. ఫ్రై అయ్యాక తర్వాత జీడిపప్పులు కూడా వేసేసుకోండి. ఇంకా లో ఫ్లేమ్లో పెట్టేసుకోవచ్చండి. లో ఫ్లేమ్లోనే చేసుకోవాలి, మళ్ళీ జీడిపప్పులు మాడిపోతాయి కదా. తర్వాత ఎండుమిర్చి వేసేసుకుంటున్నాము. అవి కొంచెం ఫ్రై చేసుకోవాలి. మొత్తం ఇంకా సిమ్లోనే పెట్టేసుకోండి, మళ్ళీ మాడిపోతాయి. తర్వాత ఈ పోపు దినుసులన్నీ కూడా వేసేసుకోండి. వేసుకొని మొత్తం కూడా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. మనకి అన్నం మిగిలినా కూడా అప్పటికప్పుడు ఇలా మనం పోపు పెట్టేసుకొని 2 లెమన్స్ ఉంటే అలా స్క్వీజ్ చేసుకొని చేసేసుకోవచ్చండి. lemon rice చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా, ఇక్కడ ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకుంటున్నామండి. ఒక టీ స్పూన్ వేసుకుంటున్నాము పసుపు. మళ్ళీ ఒకసారి తిప్పేసుకోండి గరిటెతో. తర్వాత అల్లం అనేది వేసుకోవాలి. ఇక్కడ అల్లము కొంచెం పచ్చివాసన పోయే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. అలాగే ఇక్కడ పచ్చిమిర్చి కూడా వేసేసుకున్నాము.
సాల్ట్ కూడా వేసేసుకోండి, రుచికి సరిపడా వేసుకోండి. ఇక్కడ మాకైతే 2 టీ స్పూన్స్ పట్టిందండి. చివర్లో ఇంకా దించబోయే ముందు మాత్రమే lemon జ్యూస్ వేసుకోవాలి. lemon జ్యూస్ వేయగానే వెంటనే స్టవ్ ఆపేసుకోవాలి, లేదంటే చేదవుతుందండి. తర్వాత లాస్ట్లో కరివేపాకు వేసుకోవాలి. అంతేనండి. ఇదంతా కూడా మనం వండుకొని ఉన్నాం కదండి rice, అందులో మిక్స్ చేసుకోవడమే. ఇక్కడ మీకు ఇందాక చెప్పాను కదండి రైస్ కుక్కర్ డబ్బా, ఈ డబ్బాతో ఒక గ్లాస్ rice తీసుకొని ఇలా rice వండేసుకొని పెట్టేసుకున్నాం పక్కన. ఇప్పుడు మనం ఏదైతే తాలింపు పెట్టుకున్నామో అదంతా కూడా ఈ rice లో వేసేసుకొని మొత్తం కూడా నీట్గా మిక్స్ చేసుకోవాలి. మనం అల్లం కూడా వేసుకోవడం వలన చాలా టేస్టీగా ఉంటుందండి lemon rice. సో పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. సో కంపల్సరీ ట్రై చేయండి. మీరందరూ కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మొత్తం కూడా నీట్గా తిప్పేసుకోవాలి. చూసారు కదా, ఇలా తిప్పేసుకోవాలి. చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. మనకు పచ్చిమిర్చి కూడా చాలా టేస్టీగా ఉంటుంది, పుల్ల పుల్లగా చాలా బాగుంటుందండి. నేను చూపించిన మెజర్మెంట్స్ అన్నీ కూడా పర్ఫెక్ట్గా సరిపోయిందండి. ఇది ఈవినింగ్ స్నాక్స్గా కూడా మనం పిల్లలకి చేసి పెట్టచ్చు. అలాగే మార్నింగ్ మనం లంచ్ బాక్సెస్లో కూడా పిల్లలకి పెట్టచ్చును. సో కంపల్సరీ అందరూ ట్రై చేస్తారనుకుంటున్నాను ఫ్రెండ్స్. మీ అందరికీ కూడా ఈ వీడియో హెల్ప్ అవుతుంది అనుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నేను ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. Till then bye, take care.